Good morning friends, welcome to my channel. ఈ రోజు మనం విష్ణుకుండినుల యొక్క పాలనా విధానము, ఆర్థిక విధానాలు చూద్దాము. ఫస్ట్ వచ్చేసి మరి పాలనా విధానం. వీరి పాలన ఏంటి అని అంటే అన్ని విధాల్లో కూడా విష్ణుకుండినుల యొక్క పాలన గొప్పది అనేసి మనకు తెలుస్తుంది. ఎందుకంటే వీళ్ళు సొంతంగా అంటే వాళ్ళ పూర్వీకుల నుండి కాకుండా వీళ్ళు సొంతంగా వాళ్ళ రాజ్యాన్ని సంపాదించుకున్నా కూడా వీళ్ళు శ్రీపర్వత స్వామి పాదాలను ధ్యానించడం వల్లనే ప్రజాపాలన అధికారం పొందామని చెప్పడం అనేది సో దీనికి ఒక గొప్ప ఉదాహరణ అనమాట. ఓకేనా? అంటే వాళ్ళ పూర్వీకుల నుంచి కాకుండా వీళ్ళు సొంతంగానే ఎదిగారు, ఎదిగి రాజ్యాన్ని సంపాదించుకున్నారనమాట. అట్లాగే తమ నాణేలపై కూడా శ్రీపర్వత అనే అక్షరాలు చెక్కించడంలో కూడా వారి వినయ విధేయతలు అనేది అర్థమవుతున్నాయి. అలాగే వీరు నయ, వినయ, ఉత్సాహం మొదలైన సద్గుణ సంపత్తి గలవారు. అంటే వీళ్ళు మంచి పరిపాలన, వినయ విధేయతలు చూపించారు. నెక్స్ట్ పరిపాలనలో వాళ్ళు ఉత్సాహంగా అందరికీ పరిపాలనని ప్రతి ఒక్కరికి కూడా ఈజీగా చేరే విధంగా, అంటే పేదవాళ్ళకి, నెక్స్ట్ రైతులకి, అన్ని వర్గాల వారికి కూడా వీళ్ళు మంచి పరిపాలన అందించారనమాట. నెక్స్ట్ వినయ విధేయతలు చూపించారు, సద్గుణాలు అంటే మంచి గుణాలు ఉన్నటువంటి వ్యక్తులు అని తెలుస్తుంది అనమాట. నెక్స్ట్ మంచి పరిపాలన వల్ల వీళ్ళు కీర్తి కావించారు. వీరి సక్రమ పరిపాలన వల్ల భిక్షువులు, అనాథలు, యాచకులు, వ్యాధి పీడితులు, దీనులు వీళ్ళందరూ కూడా న్యాయంగా సంపాదించుకోగలిగారనమాట. అంటే వీరు ఎవరైతే విష్ణుకుండినులు ఉన్నారో వీళ్ళందరికీ కూడా సో పరిపాలన పరంగా మంచి పరిపాలనను అందించారు. వాళ్ళకి ఏమంటారు భూములు, నెక్స్ట్ ధనధాన్యాలు ఇవన్నీ కూడా వీళ్ళకి దానంగా ఇవ్వడం అనేది జరిగిందనమాట. అట్లాగే నెక్స్ట్ ద్విజులు. ద్విజులు అంటే ఏంటంటే బ్రాహ్మణులు. నెక్స్ట్ కులీనులు అంటే ఎవరంటే రాజ ఉద్యోగులు అనమాట. సో వీళ్ళిద్దరికీ కూడా వీళ్ళు భూములు, గ్రామాలు, పదవులు ఇచ్చి సో వారి కృషి ద్వారా ప్రజలలో శాంతి సౌభాగ్యాలు వెలిసిల్లేలా చేశారనమాట. అంటే బ్రాహ్మణులకి, ఉద్యోగులకి భూములు, గ్రామాలు ఇవన్నీ కూడా దానం చేయడం వల్ల వాళ్ళు కూడా సో వ్యవసాయాది కార్యకలాపాలు చేసి వాళ్ళు కూడా అంటే ఆర్థికంగా ఎదిగే పరిస్థితుల్లో రావడానికి కారణం విష్ణుకుండులు అనమాట. ఓకేనా? అట్లాగే వీళ్ళకి ఎవరికి బ్రాహ్మణులకి, రాజ ఉద్యోగులకి వేల కొలది దాసీ దాసులను కూడా వీళ్ళు దానం చేశారనమాట. సో వీళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే ఈ దాసీ దాసులతోటి వాళ్ళ వ్యవసాయ కార్యక్రమాలు అనేది చేపించుకునే వాళ్ళు అనమాట. అంటే వీరి కోసం వీళ్ళు దాసులను కూడా సో దానం చేశారు విష్ణుకుండినులు. అట్లాగే నెక్స్ట్ ఏంటి అంటే శయనాసన, యానపాన, భోజన, భవన వసనాభరణాలు. అంటే వీరు ఎవరు విష్ణుకుండినులు మంచాలు, కుర్చీలు, ప్రయాణ సాధనాలు, భోజన సదుపాయాలు, భవనాలు, నగలు ఇవన్నీ కూడా దానాలు చేశారనమాట. నెక్స్ట్ కన్యాదానాలు కూడా చేశారంటే ఉచితంగానే వివాహం చేయడం ఇవన్నీ కూడా చేశారు. కాబట్టి అంటే పేదలకు ఉపయోగపడే అన్ని కార్యక్రమాలు చేశారు కాబట్టి వీరికి పేదల్లో మంచి పేరు కూడా వచ్చిందనమాట విష్ణుకుండినులకి. నెక్స్ట్ మాధవవర్మ నిరంతరం తల్లిదండ్రుల యొక్క పాదాలను సేవించేవాడు. అంటే అతని తల్లిదండ్రులకు ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చింది అనేది దీని ద్వారా తెలుస్తుంది. వీటి వలన విష్ణుకుండినులు ప్రజా సంక్షేమ కాముకులు అని వారి పాలనలో ప్రజలు సుఖ సంతోషాలుగా అనుభవించే వాళ్ళు అనేది మనకు అర్థమవుతుంది అనమాట. నెక్స్ట్ ఏంటి అంటే శాతవాహనుల అనంతరం దక్కన్లో విశాల సామ్రాజ్యాన్ని పాలించిన ఘనత విష్ణుకుండినులకే దక్కుతుంది. అంటే ఫస్ట్ ఇంపార్టెన్స్ మనం శాతవాహనులకు ఇస్తే శాతవాహనుల తర్వాత ఎక్కువ ఘనత సాధించింది ఎవరు అంటే విష్ణుకుండినులు. వీరి పాలనలో సుమారు అరశతాబ్ది కాలం మహారాష్ట్ర, తెలంగాణ, ఏపీ రాష్ట్రాలు ఉండేవి. అయితే ఎక్కువ కాలం మాత్రం వీరు కృష్ణానదికి ఉత్తరాన తెలంగాణ, కోస్తాంధ్ర ఉన్నాయన్నమాట. సో వీటిలో ఎక్కువగా వీళ్ళ పరిపాలన అనేది జరిగిందనమాట. అంటే వీళ్ళు మహారాష్ట్రని, తెలంగాణ, ఏపీ రాష్ట్రాలను పరిపాలించినా కూడా ఎక్కువ కాలం వీళ్ళు పరిపాలించింది మాత్రం తెలంగాణ, కోస్తాంధ్ర ప్రాంతాలన్నమాట. సో అంతటి విశాల రాజ్యాన్ని వీళ్ళు పరిపాలించారు కాబట్టి వీళ్ళకి మహారాజా అనే బిరుదు అనేది ధరించారు. నెక్స్ట్ ఏంటి అంటే వీరు అన్ని వర్గాల ప్రజలకి కూడా ఆశ్రయభూతులయ్యారు కాబట్టి వీరు సకల భువనైకాశ్రయ, జనాశ్రయ, సత్యాశ్రయ, ఉత్తమాశ్రయ, విక్రమాశ్రయ అనేటువంటి బిరుదులు ధరించారనమాట. అంటే వీళ్ళు ఎవరు బ్రాహ్మణులకి, నెక్స్ట్ వృత్తి ఉద్యోగాలు చేసుకునే వాళ్ళకి, కులీనులకి, నెక్స్ట్ అందరికీ కూడా అన్ని వర్గాల ప్రజలకి కూడా వీళ్ళు సహాయ సహకారాలు అందించారనమాట. ఓకేనా? అట్లాగే ఇలాంటి బిరుదులు పొందిన వాళ్ళు వీళ్ళ తర్వాత మళ్ళీ చాళుక్య రాజులు. ఈ చాళుక్య రాజులు కూడా ఆశ్రయ అనేటువంటి బిరుదుల్ని ధరించారు. నెక్స్ట్ కాకతీయులు మాధవవర్మని తమ వంశకర్తగా చెప్పుకున్నారనమాట.
నెక్స్ట్ పిఠాపురం రాజులు, వెలమరాజులు కూడా అదే చెప్పారు. అంటే వీళ్ళ పరిపాలన చాలా బాగుంది కాబట్టి తర్వాత వచ్చినటువంటి కాకతీయులు, నెక్స్ట్ వెలమలు కూడా వీళ్ళ పరిపాలనను అదేంటి వీళ్ళు ఆదర్శంగా తీసుకొని వాళ్ళ వంశకర్తలుగా చెప్పుకున్నారనమాట. అట్లాగే న్యాయపాలనలో విష్ణుకుండినులు పెట్టింది పేరు. అంటే వీళ్ళు న్యాయానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళు. సో ఈ రెండవ మాధవ వర్మ అనే అతను దివ్యాలు అనే ఒక న్యాయ విధులను కనిపెట్టాడు. ఓకేనా? అంటే ఏంటంటే ఒక ప్రతి ప్రజలకి కూడా అందరికీ న్యాయం అనేది దక్కాలి. సో అన్యాయంగా ఎవరు ఇబ్బంది పడ్డా కూడా వాళ్ళకి శిక్షలు అనేది కఠినంగా విధించే వాళ్ళు అనమాట. అట్లా రెండవ మాధవ వర్మ దివ్యాలు అనే న్యాయ విధులను కనిపెట్టడం జరిగింది. ఇది ఒక ఎగ్జాంపుల్ అనమాట. అంటే చింతకాయలు అమ్ముకునే వ్యక్తి ఒక స్త్రీ కొడుకు పైకి యువరాజు అంటే వీళ్ళ రాజుల యొక్క కొడుకే రాకుమారుడే. సో ఆ రథాన్ని ఆయన మీద నుంచి పోనిచ్చాడు అనమాట. అంటే చింతకాయలు అమ్ముకునే వ్యక్తి యొక్క కొడుకు మీద నుంచి పోనిచ్చాడు. అప్పుడు మాధవ వర్మ తన సొంత కొడుకైనా అంటే రాకుమారుడైనా కూడా అతనికి ఉరి శిక్ష విధించాడు అనమాట. అంటే వాళ్ళ పరిపాలన అనేది వాళ్ళ కొడుకులకు కూడా వాళ్ళు శిక్షను విధించే వాళ్ళు అనమాట. అంటే సామాన్య ప్రజలు ఎవరైనా ఇబ్బందులు పడితే వాళ్ళ కొడుకులను కూడా వీళ్ళు ఏంటి వాళ్ళ కొడుకులకైనా కూడా వీళ్ళు శిక్ష విధించే వాళ్ళు కానీ వీళ్ళు క్షమించే వాళ్ళు కాదనమాట అనేది ఇది ఒక ఎగ్జాంపుల్. నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే మనకి ఇదే తర్వాత ఏంటి సాహిత్య గ్రంథాలు. అంటే వీళ్ళ న్యాయ పరిపాలన గురించి, వీళ్ళ పరిపాలనలో ఉన్నటువంటి మంచితనం గురించి దేంట్లో ఉన్నాయంటే సాహిత్య గ్రంథాలు ఏవవి? నాచికేతోపాఖ్యానం, ప్రబోధ చంద్రోదయం, పంచతంత్రం. వీటిల్లో కూడా విష్ణుకుండినుల యొక్క పరిపాలన విధానం గురించి, వాళ్ళ సత్పరిపాలన అంటే వాళ్ళు ఎంత మంచిగా పరిపాలన చేశారనేది ఈ సాహిత్య గ్రంథాల ద్వారా కూడా మనకు తెలుస్తుంది అనమాట. ఈ విధంగా వీళ్ళు బ్రాహ్మణులు క్షత్రియుల కన్నా కూడా ఎక్కువ పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్నారు విష్ణుకుండినులు. నెక్స్ట్ ఏంటి అంటే మాధవవర్మ. ఈ మాధవవర్మకి హిరణ్య గర్భ అనే ఒక బిరుదు ఉందన్నమాట. ఆ హిరణ్య గర్భ యాగం చేసి బ్రాహ్మణులు అయినటువంటి విష్ణుకుండినులు మొదట తెలంగాణలోని స్థానికంగా శూద్రులు. అంటే వీళ్ళు ఫస్ట్ స్థానికంగా శూద్రులే, కానీ వీళ్ళు ఏం చేశారు అంటే హిరణ్య గర్భయాగం చేసి వాళ్ళు బ్రాహ్మణులుగా వాళ్ళు చలామణి అయ్యారనమాట. సో నెక్స్ట్ విష్ణుకుండినుల యొక్క రాజ్యంలో రాజే సర్వాధికారి. మనం పరిపాలన విధానం అనుకుంటున్నాం కాబట్టి వాళ్ళ పరిపాలనలో రాజే సర్వాధికారి, అతని అన్ని విషయాలలో నిర్ణయాలు తీసుకుంటాడు. కానీ ఆయన ఏంటి అని అంటే రాజు యొక్క నిర్ణయాలని సొంతంగా తీసుకున్నా కూడా ప్రజల యొక్క అభిప్రాయాన్ని, ప్రజల సంక్షేమాన్ని అనుసరించి అతను నిర్ణయాలు తీసుకునేవాడు అనమాట. మళ్ళీ మంత్రిమండలి అభిప్రాయాలకు కూడా ఈ రాజు ఇంపార్టెన్స్ ఇచ్చేవాడు. మాధవ వర్మ ప్రాద్వివాహకులు అంటే ఎవరు అంటే న్యాయవేత్తలు ఉంటారు కదా, వాళ్ళతో చర్చించిన తర్వాతనే తన కొడుకు మరణదండన విధించారు. అంటే ఏదైనా ఒక నిర్ణయం తీసుకునే ముందు వీళ్ళు మంత్రిమండలి అభిప్రాయాలు, ప్రజల యొక్క అభిప్రాయాలు, ప్రజల యొక్క సంక్షేమాన్ని, నెక్స్ట్ న్యాయ నిపుణులతో కూడా వీళ్ళు చర్చించే వాళ్ళు అనమాట. నెక్స్ట్ ఏంటి అంటే వీళ్ళు శవారులకు, కులీనులకి విష్ణుకుండినులు తగిన ఆశ్రయం కల్పించాడు. అంటే వీళ్ళందరికీ కూడా ఆశ్రయాన్ని కల్పించారనమాట. ఓకేనా? భిక్షువులకి, నెక్స్ట్ బ్రాహ్మణులకి, కులీనులకి అందరికీ కూడా వీళ్ళు తగిన ఆశ్రయం అనేది కల్పించారు. నెక్స్ట్ దేశం అనేది అంటే విష్ణుకుండినుల కాలంలో పరిపాలన ఫస్ట్ దేశం ఉంటుంది. దేశం అనేది రాష్ట్రాలుగా, రాష్ట్రాలు విషయాలుగా, విషయాలు గ్రామాలుగా సో వీళ్ళు చేంజ్ అవుతాయి అనమాట. అంటే రాష్ట్రాలు ఏంటంటే రాష్ట్రాల కింద విషయాలు, విషయాల కింద గ్రామాలు అనమాట. మరి రాష్ట్రాలకి పాలకుడు ఎవరు అని అంటే రాష్ట్రకుడు, విషయాలకు పాలకుడు ఎవరు అంటే విషయాధిపతి అనమాట. మనకి రాష్ట్రాలకు ఎగ్జాంపుల్ ఏంటంటే పలికి రాష్ట్రం, ప్లక్కి రాష్ట్రం, కర్మ రాష్ట్రం, ఇవన్నీ కూడా రాష్ట్రాలు అంటే ఇలాంటి రాష్ట్రాలు ఉండేవి అని. సో విషయాలు ఏంటంటే గ్రదవాడి విషయం, నేత్రపాటి, నతవాటి విషయం, ఇవన్నీ కూడా విషయాలు అనమాట. ఈ పాలనా విభాగాలు కాక రాజ్యంలో కొంత భాగానికి రాజు కొడుకును యువరాజుగా కూడా నియమించేవాడు. అంటే ఇలాంటి పాలనాధికారం కాకుండా రాజ్యంలో ఏదైనా ఒక కొంచెం భాగాన్ని తన కొడుక్కి అప్పగించి అతను యువరాజుగా కూడా నియమించే సాంప్రదాయం కూడా ఇక్ష్వాకుల్లో ఉందన్నమాట. అట్లాగే కొన్ని సామంత రాజ్యాలు ఉండేవి. ఈ సామంత రాజ్యాలు ఏంటి అని అంటే విష్ణుకుండినుల యొక్క రాజ్యానికి లోబడే ఇవి ఉంటాయి. సో మాధవవర్మ కింద అనేక మంది సామంతులు ఉండేవాళ్ళు. గోవిందవర్మ కింద కూడా అన్య సామంతులు, సకల సామంతులు అనేటి అంటే సామంత రాజ్యాలు మాధవవర్మ కింద, గోవిందవర్మ కింద ఎక్కువగా ఉండేవి అని చెప్పేసి మనకి ఎలా తెలుస్తుంది అని అంటే శాసనాల ద్వారా తెలుస్తుంది అనమాట. అట్లాగే మళ్ళీ రాజుకు పాలనలో ఎవరెవరు సహకరించే వాళ్ళు అంటే యువరాజు, మహామాత్య, అమాత్య, రహస్య అధికారి, ఆంతరంగికుడు ఇలాంటి వాళ్ళు. సో అతనికి రాజుకు అధికారంలో తోడ్పడే వాళ్ళు అనమాట. రాజ్య రక్షణలో, రాజ్యాన్ని విస్తరించడంలో కూడా విష్ణుకుండినులు సో పెట్టింది పేరుగా ఉండేవాళ్ళు. వాళ్ళు అనేక కోటల్ని కట్టించారనమాట.
ఓకేనా? అలా కట్టినటువంటి కొత్త కోటలు తమ మొదటి రాజధాని పేరు అమరపురం అనే పేరు. అంటే ఈ పేరు వచ్చే విధంగా వాళ్ళు ఎక్కడ కోటలు కట్టినా కూడా ఈ పేరుతోటే వీళ్ళు పేరును పెట్టాలంటే అమరపురం, ఓకేనా, ఆమ్రపురం, ఇంద్రపాలపురం ఇలాంటి పేర్లు వచ్చే విధంగానే వాళ్ళ కోటలకి పేర్లు పెట్టేవాళ్ళు. ఓకేనా? సో అవి ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది ఎగ్జాంపుల్. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే వేంగి దగ్గరలో మరొక రాజధాని కూడా ఉండేది వీళ్ళకి, దెందులూరు. ఓకేనా? సో వీళ్ళు పల్లవుల నుంచి మనం చెప్పాం కదా, పల్లవుల నుంచి విష్ణుకుండినులకి ఎక్కువగా హాని అనేది ఉండేదన్నమాట. ఆ పల్లవుల నుంచి వీళ్ళు రక్షించుకోవడం కోసం వీళ్ళు రాజధాని మార్చుకున్నారు. ఓకేనా? రాజ్యాన్ని విషయాలుగా విభజించారని చెప్పాము. ఈ విషయాధిపతులు ఉన్నారు కదా, అంటే విషయాలకి అధిపతిగా ఉండే వాళ్ళు విషయాధిపతులు. సో వీళ్ళని ఏమనే వాళ్ళంటే అధికార పురుషులు, మహోత్తరులు అని కూడా అనేవాళ్ళు అనమాట. ఓకేనా? సో వీరి కాలంలో ఒక్కొక్క ఉద్యోగిని ఒక్కొక్క పేరుతో పిలిచేవారు. సో ఇది మీకు ఇంపార్టెంట్ అనమాట. ఇది మనకి ఎగ్జామ్లో అడుగుతారు. హస్తికోశ అంటే ఏంటి అంటే గజదళాధిపతి, వీరకోశ అంటే పదాతి దళాధిపతి, రజకులు అంటే భూమిని కొలిచి ఆయకట్టు నిర్వహించే వాళ్ళని రజకులు అంటారు. సో ఫలదారులు అంటే పండిన పంటలో రాజ్యభాగాన్ని నిర్ణయించే అధికారిని ఫలదారుడు అంటారు. శెట్టి అంటే ప్రభుత్వానికి చెందాల్సినటువంటి ధాన్యాన్ని కొలిచేవాడు. అక్షపటలాధికృత అంటే ప్రభుత్వ పత్రాలను భద్రపరిచే యొక్క అధికారి. శాసన ఆజ్ఞాపులు మరియు లేఖకులు అంటే ఏంటంటే రాజు యొక్క ఆజ్ఞలను లిఖించే అధికారులు అనమాట. గుల్మికుడు అంటే గ్రామాధికారి. సో ఇవి మీరు గుర్తుపెట్టుకోవాలి, మనకి ఇది ఎగ్జామ్లో అడుగుతారనమాట. సో మ్యాచ్ the following అట్లా అడుగుతారు. నెక్స్ట్ ఏంటి అని అంటే ఇది పరిపాలనా విధానం. నెక్స్ట్ ఆర్థిక పరిస్థితి. మరి విష్ణుకుండినుల నాటి గ్రామాల్లో స్వయం సమృద్ధమైనటువంటి ఆర్థిక వ్యవస్థ ఉండేది. అంటే వీళ్ళు ఎక్కువగా వ్యవసాయదారులు, అంటే విష్ణుకుండినుల కాలంలో ఎక్కువగా వ్యవసాయదారులు, వివిధ వృత్తుల పనివారు, అంటే కుల వృత్తులు చేసుకునే వాళ్ళు ఎక్కువగా ఉండేవాళ్ళు. సో వాళ్ళు ఒకరి మీద ఒకరు ఆధారపడి బ్రతికేవారు అనమాట. సో రాజులు వ్యవసాయ అభివృద్ధి కోసం చర్యలు తీసుకున్నారు. బ్రాహ్మణులకి అగ్రహారాలతో పాటు ఆ గ్రామంలో సాగు చేస్తున్న రైతులకి కొంతమంది దాసీదాసుల జనాలను కూడా దానం చేశారు. మనం ఇందాక చెప్పుకున్నాం కదా, బ్రాహ్మణులకి రాజ ఉద్యోగులకి గ్రామాలు భూములు దానం చేసేవాళ్ళు. మళ్ళీ వాళ్ళు బ్రాహ్మణులు వ్యవసాయం చేయలేరు కాబట్టి వాళ్ళు దానం తీసుకున్నటువంటి భూములలో వ్యవసాయం చేయడం కోసం దాసీదాసులు కూడా దానం చేసేవాళ్ళు. వీళ్ళే వాళ్ళ దగ్గర బ్రాహ్మణుల దగ్గర వ్యవసాయం చేసేవాళ్ళు అనమాట. అట్లాగే ఈ ఋతువుల గురించి ఎక్కువగా పరిజ్ఞానం ఉన్న వాళ్ళు ఎవరు అంటే బ్రాహ్మణులు. సో కాబట్టి వీళ్ళు ఏం చేసేవాళ్ళు, ఈ దాసీదాసుల యొక్క సహాయంతో వ్యవసాయాన్ని విస్తృతి చేశారు. అలా వ్యవసాయం విస్తృతి చేయడం వల్ల కొత్త భూములు కూడా మనకి సాగులోకి వచ్చాయన్నమాట. విష్ణుకుండినులు ఇంకేం చేసేవాళ్ళు అని అంటే వ్యవసాయ బావులు, చెరువులను కూడా అనేకంగా త్రవ్వించారనేసి మనకు శాసనాల ద్వారా తెలుస్తుంది. సో ఇవి బావులు చెరువులు తవ్వించడం వల్ల ఆటోమేటిక్గా పంటలు బాగా పండేవి ఆ రోజుల్లో. సో ఆ రోజుల్లో భూమిని ఏమనే వాళ్ళు అని అంటే నివర్తనాల్లో కొలిచేవారు అనమాట. అంటే భూమిని కొలిచేది నివర్తనాలు. అంటే ఇప్పుడు మనం గజము, ఎకరం అట్లా అంటాం కదా, విష్ణుకుండినుల కాలంలో భూమిని నివర్తనాలలో కొలిచేవారు అనమాట. అట్లాగే నెక్స్ట్ ఏంటి అంటే వీరి రాజ్యంలో స్వదేశీ విదేశీ వర్తక వాణిజ్యాలు కూడా కొనసాగాయి. అంటే విదేశీ వాణిజ్యం అంటే వాణిజ్యం, వ్యాపారం, పంటలు బాగా పండాయి కాబట్టి ఆటోమేటిక్గా వర్తక వాణిజ్యాలు కూడా ఉంటాయన్నమాట. సో వారి నాణాలు ఎక్కడ దొరికాయంటే తెలంగాణలో ఏలేశ్వరం, ఫణిగిరి, భువనగిరి, సుల్తానాబాద్. ఇక్కడ ఏపీలో ఎక్కడ దొరికాయి వీళ్ళ నాణేలు అంటే బొజ్జనకొండ, ఎలమంచిలి, మహారాష్ట్రలోనేమో నాసిక్, ఖానాపూర్, నాగ్పూర్లో, మధ్యప్రదేశ్లోనేమో బ్రహ్మగిరి, ఇలాంటి ప్లేసెస్లో వీళ్ళ యొక్క నాణాలు దొరికాయి. అంటే వీళ్ళ నాణాలు దొరికాయి అంటే ఇక్కడ లోకల్లో దొరికాయి అంటే ఈ ప్రాంతాలలో వారి యొక్క స్వదేశీ వర్తకం జరిగింది అని చెప్పవచ్చు అనమాట. అట్లాగే వీళ్ళు శాలంకాయల నుంచి వేంగిని, కళింగుల నుంచి కూడా వాళ్ళ రాజ్యాన్ని ఆక్రమించారు. అంటే శాలంకాయల నుంచి ఏమో వేంగి రాజ్యాన్ని ఆక్రమించారు. నెక్స్ట్ కళింగ రాజ్యాన్ని కూడా వీళ్ళు ఆక్రమించారు అనమాట. ఈ రెండు రాజ్యాలను ఆక్రమించిన తర్వాత వాళ్ళ యొక్క విదేశీ వాణిజ్యం విస్తరించింది. అంటే వీళ్ళు కోస్తాంధ్రలో వీరి నాణాలు ఎక్కువగా దొరకడం వల్ల, ఆ నాణాలపై ఓడగుర్తు కూడా ఉండడం వల్ల ఏం అర్థమైంది అని అంటే వీరు విదేశీ వాణిజ్యం చేశారు అనేది అర్థమైంది అనమాట. అంటే ఓడల ద్వారా వీరు వాణిజ్యాన్ని చేశారు. రెండవ మాధవ వర్మకి ఇంకొక పేరు ఏంటంటే త్రిసముద్రాధిపతి అని ఒక బిరుదు ఉంది. అంటే వీరు విదేశీ వాణిజ్యం యొక్క ప్రాముఖ్యతను కూడా ఇతనికి ఉన్న బిరుదు ద్వారా తెలుస్తుంది, వాళ్ళ నాణాలపై దొరికినటువంటి ఓడగుర్తు నాణాలు దొరకడం ద్వారా తెలుస్తుంది. నెక్స్ట్ ఏంటంటే వీరి నాణాలు ఎక్కువగా కోస్తాంధ్ర సముద్ర పొడ్డున దొరకడం వల్ల కూడా వీళ్ళు సముద్రం ద్వారా విదేశీ వాణిజ్యాన్ని చేశారు అనేది తెలుస్తుంది అనమాట. నెక్స్ట్ ఏంటి అని అంటే ఇంకా మనకి మోటుపల్లి, ఈ మోటుపల్లి మనకి శాతవాహనంలో కూడా వస్తుంది. ఈ మోటుపల్లి కోడూరు అయినటువంటి తూర్పు తీర పట్టణాల ద్వారా Burma, Siam, Cambodia, China, Japan, Ceylon, Sumatra, Java, Borneo, Malaya, Arakan మొదలైన తూర్పు దేశాలతో మరియు ఈజిప్ట్, రోమ్, గ్రీస్ మొదలైన పశ్చిమ దేశాలతో, అంటే వీరి విదేశీ వాణిజ్యం అనేది తూర్పు దేశాలతో పాటు పశ్చిమ దేశాలతో పాటు కూడా విదేశీ వాణిజ్యం అనేది జరిగేదన్నమాట. నెక్స్ట్ ఇంకేంటి మనకి కృష్ణానది పైనటువంటి వాడపల్లి, బెజవాడ, అమరావతి, మోటుపల్లి, ఘంటసాల ఇవన్నీ కూడా ఏంటి అని అంటే వర్తకం చేసే కూడళ్ళు అనమాట. అంటే వర్తక కేంద్రాలుగా ఉండేవి ఇవి. అలంపూర్ దగ్గర కూడా ఇంకొక వర్తక వ్యాపార కేంద్రం ఉంది. నెక్స్ట్ అలంపురం దగ్గర ఉన్నటువంటి సంగమేశ్వరంలో జరిపినటువంటి తవ్వకాలలో రోమన్ చక్రవర్తి కాన్స్టాస్టిన్ది ఒక బంగారు నాణం దొరికిందనమాట. సో ఈ నాణాలను బట్టి కూడా ఏంటంటే వీళ్ళు కృష్ణా తుంగభద్రల నదుల దగ్గర, ఇది కృష్ణా తుంగభద్ర నదుల సంగమం ప్రదేశం, అంటే కృష్ణా తుంగభద్ర నది కలిసే ప్లేస్ ఉంటుంది కదా, ఆ ప్లేస్ అనేది విష్ణుకుండుల కంటే ముందే కూడా వర్తక కేంద్రంగా ఉండేది. అంటే వీరు విష్ణుకుండుల కంటే ముందు కూడా ఈ సంగమ ప్రాంతం అనేది కృష్ణా తుంగభద్ర నది కలిసే చోటు అనేది వర్తక వాణిజ్యానికి అదేంటి కరెక్ట్ ప్లేస్గా ఉండేదన్నమాట. అంటే వీళ్ళు విదేశీ వాణిజ్యము ఈ కృష్ణా తుంగభద్ర నదుల ద్వారా చేసేవాళ్ళు. విష్ణుకుండుల కంటే ముందు కూడా ఇది ఉండేదన్నమాట. ఇది విష్ణుకుండుల కాలంలో కూడా కంటిన్యూ అయింది. నెక్స్ట్ మనకి ఇంకా ఏంటి అంటే క్రీస్తు శకం 5వ శతాబ్దం ఆరంభంలో విష్ణుకుండినుల రాజ్యంలో గవ్వలు కూడా ద్రవ్యంగా చలామణి అయ్యాయి అనమాట. అంటే మనం నాణేలు ఉన్నాయి కదా, మనం నాణేలను ఎట్లయితే ఏదైనా కొనడానికి మారక ద్రవ్యంగా ఉపయోగిస్తామో ఇక్కడ గవ్వల్ని ద్రవ్యంగా చలామణి చేసేవాళ్ళు అనమాట. అని ఎవరు చెప్పారు అని అంటే చైనా యాత్రికుడైనటువంటి ఫాహియాన్ చెప్పాడు. నెక్స్ట్ మరొక చైనా యాత్రికుడు ఎవరు అంటే హుయాన్ సాంగ్. ఈయన ఏం చెప్పాడు అని అంటే శ్రీపర్వతం మీద బంగారంతో చేసినటువంటి బుద్ధ విగ్రహాలు ఉన్నాయి అని చెప్పాడు. సో నెక్స్ట్ 1 నుంచి 5 అంగుళాల ఎత్తు రాగి బుద్ధ విగ్రహాలు కూడా ఉన్నాయన్నమాట. అవి ఎక్కడ దొరికాయనంటే అమరావతిలో దొరికాయి. కాబట్టి ఇవి ఏంటి మనకి రాగి నాణాలు, బుద్ధ విగ్రహాలు దొరికాయనంటే అక్కడ కంసాలి వృత్తి వాళ్ళు మంచి నైపుణ్యం గలవారు అనే విషయం దీని ద్వారా తెలుస్తుంది మనకి. నెక్స్ట్ కీసరగుట్టపై కూడా ఒక నషం డబ్బా అనేది దొరికింది. అది కూడా ఇనుముతో తయారు చేసింది కాబట్టి ఇది కూడా కుల వృత్తులు ఎక్కువగా అంటే కంసాలి వృత్తి వాళ్ళు ఎక్కువగా పనిచేశారనేది తెలుస్తుంది. అంటే కంసాలి వృత్తి వాళ్ళు ఏంటి అంటే ఇక్కడ బంగారు విగ్రహాలు దొరికాయి కాబట్టి కంసాలి వృత్తి వారి పనితీరు అనేది తెలిసింది. ఇక్కడ కూడా ఏంటంటే పోత ఇనుముతో చేసినటువంటి డబ్బా ఒకటి దొరికింది అని అంటే ఇక్కడ కూడా మనకి కుల వృత్తుల వారు ఉన్నారు అనేది మనకి ఈ విషయం ద్వారా తెలుస్తుంది అనమాట. నెక్స్ట్ ఇంకేంటి, వీళ్ళ కాలంలో భిక్షువులు, బ్రాహ్మణులు, అనాథలు, యాచకులు, వ్యాధిగ్రస్తులు వీళ్ళందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండే విధంగా విష్ణుకుండినులు పరిపాలించారు. సో వాళ్ళ విష్ణుకుండినుల రాజ్యంలో వీళ్ళందరూ కూడా మంచిగా డబ్బులు సంపాదించే వాళ్ళని చెప్పేసి శాసనాల ద్వారా తెలుస్తుంది అనమాట. వీళ్ళందరూ అంటే ఆర్థికంగా ఎదిగారు కాబట్టి వాళ్ళ ఆర్థిక వ్యవస్థ అనేది పటిష్టంగా ఉండేది. నెక్స్ట్ ఇంకేంటి అంటే వీళ్ళు నాణేలపై శంఖము, సింహం గుర్తులను కూడా ముద్రించారు. ఎందుకనంటే సింహం అనేది వీళ్ళ రాజచిహ్నం కాబట్టి శంఖము, సింహం గుర్తులతో కూడా వీళ్ళు నాణేలను ముద్రించారు. నాణేలని రాగి, ఇనుముతో తయారు చేశారనమాట. ఇది వీళ్ళ యొక్క పరిపాలన మరియు ఆర్థిక విధానము. నెక్స్ట్ సామాజిక విధానం అనేది మనం నెక్స్ట్ క్లాస్లో చూద్దాము. సో ఈ క్లాస్ ఎలా అనిపించింది అనేది మీరు నాకు ఒక కామెంట్ ద్వారా, లైక్ ద్వారా తెలియజేయండి. ఓకేనా? So thank you very much.